ఒకసారి ఒక స్కూల్లో పిల్లలందరినీ కూడా సరదాగా పిక్నిక్కి తీసుకెళ్లారు. ఆ పిక్నిక్ లో భాగంగా వాళ్ళందరూ ఒక గార్డెన్ కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలందరూ చాలా సంతోషంగా ఆటలాడుకుంటూ, పరిగెట్టుకుంటూ, నవ్వుకుంటూ వెళ్తున్నారు. దారిలో అడ్డొచ్చిన కొమ్మల్ని విరిచేస్తున్నారు. అప్పుడే వాళ్ళతో వచ్చిన టీచర్, ఏయ్ చెట్టు కొమ్మలు విరవకూడదు, అది మంచిది కాదు అని చెప్తే పిల్లలు చాలా తెలివిగా ఎందుకు విరవకూడదు టీచర్ అని అడిగితే, టీచర్ విరవకూడదు అని చెప్తే పిల్లలు ఆ కాసేపటి వరకు టీచర్ ఎదుర్కొన్న ఉన్నంతసేపు కొమ్మలు విరవరు. కానీ టీచర్ లేనప్పుడు మళ్ళీ అదే పని చేస్తారు. కానీ టీచర్ తను లేనప్పుడు కూడా పిల్లలు తప్పు చెయ్యకూడదు అని అనుకుని ఎందుకు విరవకూడదు అనే విషయం వాళ్ళకి అర్థమయ్యేలాగా మన భారతంలోంచి ఒక కథని పిల్లలకి చెప్పింది. కథ అనగానే పిల్లలందరూ చేస్తున్న అల్లరిని వదిలేసి టీచర్ చుట్టూ చేరారు. అప్పుడే టీచర్ భారతంలోంచి ఒక కథని పిల్లలకి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. పూర్వం హిరణ్యలోచనుడు అనే ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడు. అతని కొడుకు పేరే ఉత్కచుడు. ఈ ఉత్కచుడు చాలా గొప్ప బలశాలి. అయితే తను అడవిలో ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండగా అతని తపస్సుని భంగం కలిగించాలని పెద్ద పెద్ద చెట్లని తన చేతులతో పెరికించి పాడేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా చెట్టు కొమ్మల్ని విరిచేసి ఈ మహర్షి మీద విసురుతూ అతని తపస్సుకు భంగం కలిగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అనుకున్నట్టుగానే ఆ మహర్షి యొక్క తపస్సు భంగం కలిగింది. వెంటనే ఆయన చాలా కోపంగా తన కళ్ళను తెరిచి ఉత్కచుడితో ఇలా అన్నాడు, నువ్వు చాలా గొప్ప శరీరం ఉందని, చాలా బలశాలివని అన్యాయంగా ఈ చెట్టు కొమ్మల్ని విరిచేస్తున్నావు. కాబట్టి ఈ రోజుతో నీకు శరీరం లేకుండానే నువ్వు చాలా ఏళ్ళు జీవించు అని చెప్పి శాపం ఇచ్చాడు. దానికి ఉత్కచుడు చాలా భయపడిపోయి ఈ మహర్షికి దండం పెట్టి, దయచేసి నా శాపానికి విముక్తిని చెప్పండి అని అన్నాడట. సరే అయితే ఎదర శ్రీకృష్ణుడు జన్మిస్తాడు, ఆ శ్రీకృష్ణుడే నీ శాపానికి విముక్తిస్తాడు, అంతవరకు నువ్వు ఇదే అడవిలో శరీరం లేకుండా రాక్షసుడిగా తిరుగుతూ ఉండు అని చెప్తాడు. దానికి ఉత్కచుడు చేసేదేమీ లేక కృష్ణుడు జన్మ కోసం, కృష్ణుడు రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత కొన్నేళ్ళకి శ్రీకృష్ణుడు జన్మించాడు. జన్మించిన తర్వాత ఈ ఉత్కచుడు శటకాసురుడనే ఒక రాక్షసుడు కింద చేరి కృష్ణుణ్ణి సంహరిద్దామని కృష్ణుడు ఉన్న ఇంటి దగ్గర ఒక ఎడ్ల బండిలో తను ప్రవేశించాడు. శరీరం లేకపోవడం వల్ల ఆ ఎడ్ల బండిని తన శరీరంగా చేసుకున్నాడు. అలా శరీరంగా చేసుకుని కృష్ణుణ్ణి చంపడానికి కృష్ణుడి దగ్గరికి వచ్చాడు. అందులో ఉన్నది రాక్షసుడని గ్రహించి కృష్ణుడు తన కాలుతో ఒక్క తన్ను తన్నాడు. తన్నగానే ఆ శటకాసురుడు అయినటువంటి ఆ ఎడ్ల బండి ఎంతో దూరం వెళ్ళి దూరంగా విరిగిపడి ముక్క చెక్కలైపోయింది. అక్కడితో ఆ రాక్షసుడికి శాప విమోచనం అవ్వడమే కాకుండా తను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. చూశారు కదా, చెట్లు కొమ్మల్ని అకారణంగా విరిచేస్తే ఎంత పెద్ద శిక్ష పడుతుందో. టీచర్ చెప్పిన కథ పిల్లలందరికీ చాలా బాగా నచ్చేసింది. నచ్చేసి టీచర్తో అన్నారు, టీచర్ మేము ఈ రోజు నుంచి అస్సలు అకారణంగా చెట్టు కొమ్మల్ని విరవము, ఆకుల్ని కూడా తుంచం టీచర్ అని చెప్పిందంట. టీచర్ చాలా హ్యాపీగా అయితే వెళ్ళి కాసేపు ఆడుకోండి అని చెప్పిందంట. వాళ్ళందరూ ఆడుకున్న తర్వాత టీచర్ పిల్లలందరినీ ఇలాగ పిలిచి, అయితే మనందరం కలిసి ఇప్పుడు అటు సైడ్ ఉన్న గార్డెన్లోకి వెళ్దామా అని అడిగిందంట. ఎందుకు టీచర్, మొన్న వేరే బ్యాచ్ వాళ్ళు వచ్చారు కదా పిక్నిక్కి, వాళ్ళు ఇటు సైడ్ గార్డెన్లోకి వెళ్ళారు, పైగా ఆ గార్డెన్లో రకరకాల ఫ్రూట్స్ తో ఉన్న చెట్లు ఇంకా అందమైన పూల మొక్కలు ఉన్నాయట. వాళ్ళందరూ ఈ గార్డెన్ వాళ్ళ పర్మిషన్ అడిగి ఆ ఫ్రూట్స్ కూడా కోసుకుని తిన్నారంట. మనం కూడా అటే వెళ్దాం టీచర్ అని అన్నదంట. వెంటనే టీచర్ వద్దు అన్నట. మీరేంటి టీచర్ ఏం అడిగినా వద్దు అంటున్నారు అంటే, సరే అయితే నేను ఎందుకు వద్దంటున్నానో మీకు ఒక కథ చెప్తాను, అది కూడా భారతం నుంచే, వింటారా మరి అని అంత టీచర్. ఓ తప్పకుండా వింటాను టీచర్, భారతం నుంచి కదా, చెప్పండి చెప్పండి అని అప్పటిదాకా వాళ్ళు పెట్టుకున్న అలకను కూడా మర్చిపోయారట. సరే అని టీచర్ కథ చెప్పడం మొదలుపెట్టింది. మీ అందరికీ తెలుసు కదా, భారతంలో జూదంలో పాండవులు ఓడిపోయి వనవాసానికి చేరుకున్నారని. అలా వనవాసానికి చేరుకున్నప్పుడు వాళ్ళందరూ ముందు పళ్ళు తినాలని నిర్ణయించుకున్నారట. అంటే కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటూ జీవనం గడపాలని పాండవులు అనుకున్నారు. అనుకున్నదే తడువుగా వాళ్ళు పళ్ళనే ఆహారంగా తీసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఎక్కువ మంది, అందులోనూ భీముడికి కొంచెం బలశాలి, పైగా ఆహారం కాస్త ఎక్కువే తీసుకుంటాడు. అలా తీసుకోవడం వల్ల ఆ అడవిలో పళ్ళు బాగా తగ్గిపోయాయి. అప్పుడు వ్యాస భగవానుడు వచ్చి, మీరు ఇంత ఎక్కువ రోజులు పైగా పద్నాలుగేళ్ళు ఒకే చోట ఉండి ఇక్కడే పళ్ళు తింటూ ఉంటే ఈ తోటలో ఉన్న అదే ఈ అడవిలో ఉన్న పళ్ళన్నీ అంతరించిపోయే అవకాశం ఉంది, కాబట్టి మీరు ఇక్కడి నుంచి మరో చోటికి వెళ్తారా అని వినయంగా అడిగాడట. వెంటనే పాండవులందరూ ఇతను చెప్పింది కూడా సబబుగానే ఉందని ద్వైతక వనం నుంచి కామచ వనానికి వెళ్ళారట. వెంటనే పాండవులందరూ కూడా వ్యాస భగవానుడు చెప్పింది న్యాయంగా అనిపించి ద్వైతక వనాన్ని నుంచి కామ్యక వనానికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళిన తర్వాత జంతువుల్ని వేటాడి తినడం మొదలు పెట్టారట. అప్పుడే వీళ్ళకి కలలోకి కొన్ని జంతువులు వచ్చి, మీరు ఇలా జంతువులన్నీ బాగా చంపి తింటే ఇక్కడ మీరు చాలా ఏళ్ళు ఉండాలి, కాబట్టి మా జంతు జాతే అంతరించిపోయే అవకాశం ఉంది, కాబట్టి మీరు ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళగలరా అని అడిగారట. అప్పుడు పాండవులు ఆ వాళ్ళని కూడా అర్థం చేసుకుని ఒకే చోట ఉండకుండా అన్ని ప్లేసెస్కి మైగ్రేట్ అవుతూ పర్యావరణాన్ని పొల్యూట్ చేయకుండా, అంటే జంతువుల్ని పళ్ళని ఏదైనా సరే లెక్కకు మించి తీసుకోవడం పర్యావరణాన్ని పొల్యూట్ చేయడమే కదా, అలా చేయకుండా ఉండడం కోసం వాళ్ళు మైగ్రేట్ అవుతూ అన్ని ప్లేసెస్కి వెళ్ళారనమాట. సో దీన్ని బట్టి మీకేం అర్థమైంది అని టీచర్ పిల్లలందరినీ కథ ముగించి అడిగింది. అప్పుడు పిల్లలందరూ ఏకకంఠంతో అర్థమైంది టీచర్, ముందు వచ్చిన బ్యాచ్ చాలా ఫ్రూట్స్ ని తినేసే ఉంటారు, ఇప్పుడు మేము కూడా వెళ్తే ఆ చెట్లు పూలు ఇంకా నాశనం అయిపోయే అవకాశం ఉంది, కాబట్టి ఎప్పుడు కూడా ఎన్వైరన్మెంట్ ని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి అని మాకు అర్థమైంది టీచర్ అని చెప్పి పిల్లలందరూ హ్యాపీగా టీచర్ చెప్పిన ఈ సైడ్కి వెళ్ళడం మొదలు పెట్టారు. అది ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. టీచర్ ఇలా కథల్ని జనరల్ విషయాన్ని లింక్ చేస్తూ చెప్పిన విషయాలకి పిల్లలందరూ చాలా ఇంప్రెస్ అయిపోయారు.
ఈలోపు లంచ్ టైం వచ్చేసింది. సో పిల్లలందరూ కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేసేసారు. భుక్తాయాసంతో ఉన్న పిల్లల దగ్గరికి టీచర్ వచ్చి, ఇప్పటిదాకా పరిగెడుతూ చాలా ఆటలాడారు కదా, ఇప్పుడు మనం కాసేపు చక్కగా కూర్చుని బోర్డ్ గేమ్స్ అవి ఆడుకుందాం అని చెప్పింది. అయితే సరే అందరూ చెరువు దగ్గరికి వెళ్దామా అని చెప్పి పిల్లలందరినీ టీచర్ చెరువు దగ్గరికి తీసుకొచ్చింది. కొంతమంది పిల్లలు ఆ చెరువును చూసి ఆశ్చర్యపోతున్నారు. టీచర్ వచ్చి ఎందుకు ఆశ్చర్యపోతున్నారు అని అడిగితే, టీచర్ ఈ చెరువు చూడండి ఇంత నీట్గా ఉంది, అసలు చెరువు ఇంత నీట్గా ఎలా ఉంది అని అడిగితే, ఏముంది ఇక్కడ చెరువును పాడు చేయకూడదని చెప్పి వీళ్ళు రూల్స్ పెట్టారు. అంటే మనం బయట చాలా చోట్ల తినేసిన ఫుడ్ ర్యాపర్స్ కానివ్వండి, కవర్స్, చెత్త చెదారం అవన్నీ కూడా పక్కనే ఉన్న కాలువల్లో చెరువుల్లో పాడేస్తాము. దానివల్ల చెరువు పొల్యూట్ అయిపోయింది, ఆ నీరు తాగడం వల్ల ప్రజలకు అనారోగ్యం కూడా వస్తుంది అని చెప్పి టీచర్ చెప్పింది. అవును టీచర్, ఇప్పుడు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కదా వాటర్ రిసోర్సింగ్ అనే సిస్టమ్ని స్టార్ట్ చేశారు అని చెప్పి ఉత్సాహంగా ఉన్న ఒక స్టూడెంట్ చెప్పాడు. అప్పుడు వెంటనే టీచర్ అబ్బాయి వంక చూసి చాలా ఆనందంగా ఇలా చెప్పడం మొదలుపెట్టింది. వాటర్ రిసోర్సింగ్ అనేది ఇప్పుడు మొదలు పెట్టలేదు, అంటే నీటిని శుభ్రం చేయడం అనేది ఏనాడో భారతంలో కృష్ణుడు చేశాడంటే, ఏంటి చెరువుని కృష్ణుడు కాపాడా, అది ఎలా టీచర్ అని చెప్పి పిల్లలందరూ మళ్ళీ టీచర్ కథ చెప్తారు, దాని గురించి తెలుసుకుందామని చాలా ఉత్సాహంగా రెడీ అయిపోయారు. అప్పుడు టీచర్ పిల్లలందరికీ కాళీయ మర్దనం కథ గురించి చెప్పింది. కాళీయ మర్దనం కథ మీ అందరికీ తెలిసిందే కదా, ఒకవేళ తెలియని వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఆ కథ గురించి చెప్తాను. కాళీయ మర్దనం జరిగిన తర్వాత కృష్ణుడు తన పాదాలని పాము మీద వెయ్యడంతో ఎందరెందరో గొప్ప గొప్ప ఋషులు నీ పాద స్పర్శ కోసం వెయిట్ చేస్తున్నారు, అలాంటిది నాకు నీ పాదాలని జీవితాంతం ఉండేలాంటి వరం ఇవ్వు అని చెప్పి కాళేయుడు అడిగాడు. సరే అని చెప్పి కృష్ణుడు తదాస్తు అన్నాడు. ఆ రోజు నుంచి కాళేయుడి మీద అంటే నాగుపాము మీద కృష్ణుడు పాదముద్రలు అలాగే ఉన్నాయి. ఆ రకంగా ఆ చెరువుని పొల్యూట్ చేస్తున్న పాముని అక్కడి నుంచి పంపించి కృష్ణుడు చెరువుని శుభ్రం చేయించాడు. అలా ప్రజలందరూ కూడా మా ప్రాణాలని కాపాడినందుకు కృష్ణుని ఎంతో మెచ్చుకున్నారు. అలా టీచర్ ఈ కాళీయ మర్దనం కథని ముగించింది. పిల్లలందరూ ఆ రోజు చాలా ఇంప్రెస్ అయిపోయారు. ఎంతగా ఇంప్రెస్ అయ్యారంటే వాళ్ళకి స్కూల్లో చెప్పిన పాఠాల కంటే ఇలా ఈ రకంగా కథలు చెప్తూ పర్యావరణాన్ని పొల్యూట్ చేయకూడదు, చెట్లను అనవసరంగా నరకూడదు, నదుల్ని నీళ్ళని కలుషితం చెయ్యకూడదు అనేది మన భారత సాంప్రదాయంలో ఎప్పటి నుంచో పురాణ కాలం నుంచే ఉందని పిల్లలందరూ గ్రహించుకుని చాలా ఆనందంగా వాళ్ళ ఇళ్ళకి చేరుకున్నారు.